కాఫీ అండి అర్ధరాత్రి లేపి కాఫీ అంటే ఏంటో తట్టికే మొహోడ తెల్లారితే ఐదు అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండాదేమని తీసుకొచ్చి నాకు వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రే ఉండరా కొత్త ప్లేస్ కదా నిద్రపట్లేదు నువ్వు ఇట్రా కాఫీ కబ్బుల మొహేస్ ఏంట్రా ఇది యాపా కాఫీ అయ్యా అయ్యగారు రోజు ఇదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యిండు లేదంటే మళ్ళీ కూడా అవుతావు ఇలాగే తాగేవారు భూమి నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా నువ్వేమో మధ్య ముక్కు మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందుడు చాలా పెద్దమ్మా కొంచెం తిన్నా అమ్మా వజ్రమ్మని ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాది ప్పుడు ఏం మాట్లాడాలో తెలీదండి ముందెప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపించి సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి ఆడపిల్ల లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ప్లీజ్ వచ్చి తినండి రారా అలా వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు రాష్టం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయి అన్న రారా సత్యనా నా బాకి తీర్చన్నా చాలా రోజులు అవుతుండదే ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాలా హే పాత బాకి నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలు అండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ లో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెక్కోడీలు అంటే బాలే ఇష్టం అండి చెకోడులకి ఇరవై రెండు వేల ఐదు వందలు రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నవరా వికెట్ తాగడం ఫస్ట్ ఏమనుకుంటా పొగ ఎక్కడ వదలని తెలియట్లేదు యాదవ్కి ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు ఎవరు పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రాయ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీదొట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద కొట్టేస్తాం చిత్రవతి బ్రహ్మాండంగా తీసుకోండి ఒక్క ఆగండి నిషాగండి డబ్బులు ఇది ఉంచండి పాపకి దానికి ముండిప్పుడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులు అని ఇచ్చేసావు కదా రెస్టా ఉండు రేరే ఆ పట్టాభి మాత్రం అడక్కరా అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా ఇది ఒక రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నా ఇంటికి బాలు ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానపోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి నేను మీరే వచ్చే అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలు జాగ్రత్తగా చూసుకోడు నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం అంగడి కట్టేశారా అక్క ఏం కావాలి వాటర్ బాటిల్ కావాలి తల్లి అక్క ఇంకెంత దూరమే బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టవ తాగుతాను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది నీ పేరేంటమ్మా గంగ అక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఉండి ఇది తీసుకో నా కొద్దక్క ఏమా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఎక్కడ ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది పానీ జరిగింది వజ్రా పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అక్కడ

అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకి వస్తాను అని బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాను లేచిపోయి వచ్చేసారా చెప్పచ్చానంటుంటే ఎంత పని చేసారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మైలేదో నాకే అర్థం కావట్లేదండి ఏ ఇంట్లో అన్నా యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలెక్కడికి తీసుకురా రా అంటుంది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లిష్టం లేక నన్ను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగా ఇష్టం సంజీవయ్య పాలు గుడి వరకు తెచ్చిపెట్టరా పాలకాని గుడి వరకు తెచ్చిపెడతారా దుడ్డిస్తాను బాబు ఈరోజు మహాశివరాత్రి స్వామివారి అభిషేకానికి సమయం అవుతుంది కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు నీకు పుణ్యం ఉంటుంది నేను వచ్చేవాడిని స్వామి కానీ నాకు మైలుంది నేను రాకూడదు ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలు ఆయనకే మైలింటించేతటి వాళ్ళమా మనం